ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ప్రభునామంలో RUTH PRAYER FELLOWSHIPలోకి ఆహ్వానిస్తున్నామండి. 2 కొరింథీయులు 6వ అధ్యాయంలోని 14వ వచనం నుంచి చూద్దాము. ఈ 14 నుంచి 18వ వచనం వరకును, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము. ఇక్కడ అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అని అంటే, అవిశ్వాసులు అనే మాట ఇక్కడ వాడబడటంలో పౌలు మహాశయుడు ఎంతో గొప్ప పరిచర్య చేసి క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించి దేవుని యొక్క రాజ్యాన్ని కట్టాడు. ఆయన అనేక మంది ఆయన యొక్క పరిచర్య ద్వారా క్రీస్తుని నమ్మారు. ఆ రోజుల్లో క్రీస్తు శకము 50-60 సంవత్సరాల మధ్యలో, 50 సంవత్సరాలు 60 సంవత్సరాల మధ్యకాలంలో ఆయన యొక్క పరిచర్య ద్వారా కొరింథీల్లో ఒక సంఘం ఏర్పడింది. ఆ సంఘంలో వచ్చినటువంటి వివాదాలు, ఆ సంఘస్థులు వెనుకకు తిరిగిపోవటాన్ని బట్టి మాటలు వ్రాయబడ్డాయి. అయితే ఆయన అవిశ్వాసులతో అంటే దేవుణ్ణి తెలుసుకుని వెనకకు తిరిగిపోయిన వారు, లోకరీతి అయినటువంటి జీవన విధానంలోకి వెళ్ళిపోయిన వారితో మీరు తోడుగా ఉండకండి, వారు ఇదివరకు వచ్చిన వాళ్లే కదా అని వాళ్ళతో మీరు తోడుగా ఉండకండి, వారితో తిరగవద్దు, వారితో సహవాసం వద్దు అని చెప్పడానికే ఇది. అందుకే నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము అంటున్నారు. నీతిమంతులుగా మనం దేవుడి యొక్క రక్తంతో కడగబడి మనము తిరిగి లోకరీతిలోకి వెళ్ళిపోయిన వారితోటి మనకు ఎందుకు సాంగత్యము అని అడుగుతున్నారు. వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? మనము క్రీస్తు అనే వెలుగులోకి వచ్చి ఉన్నాము. యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వచనము, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అంటే మనకి స్పష్టముగా క్రీస్తే వెలుగై ఉన్నారనే మాటను అక్కడ మరి ఉంది. కనుకనే మనము వెలుగులో, క్రీస్తు అనే వెలుగులోకి వచ్చాము, చీకటితో సాంగత్యము కూడదు అనే మాటకి ఈ మాట చెప్తున్నారు. అలాగే క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడది? క్రీస్తుకు వెలియాలుది అంటే ఇంకొక మాట కూడా చదువుతాను. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అనగా క్రీస్తుని ఎరిగిన మనము చెడు సాహసాలు చేయకూడదు అనేది ఒక మాట. 2, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక అనగా క్రీస్తుని ఎరిగినటువంటి ముందుగా ఎరిగి క్రీస్తు కొరకు జీవించినటువంటి వారు ఏమైపోయారంటే తమ యొక్క అలవాట్లకి, తమ యొక్క జీవన విధానాన్ని విగ్రహాలుగా చూసుకుంటున్నారు. ఇక్కడ విగ్రహము అంటే ఏదో ఒక విగ్రహం అని కాదు, వారికి వారే తమ అలవాట్లని, తమ కోరికలని వారు విగ్రహంగా పెట్టుకుని వాటి కొరకు క్రీస్తుని వదిలిపెట్టి వారు పాత జీవితంలోకి, పాత సహవాసాల్లోకి వెళ్ళిపోయారు. అలాంటి వారితో మనకి పొందిక ఉండకూడదు అన్న మాట ఇక్కడ వివరించబడింది. దానికి పోలికగానే ఒక మాట మరి పౌలు మహాశయుడే ఒక మాట 1 కొరింథీయులు 5వ అధ్యాయము 10వ వచనంలో చెప్పారు. ఆ మాట కూడా చూద్దాము. అలాగైతే మీరు లోకంలో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా. అదండి మనకి చాలా చక్కగా పౌలు మహాశయుడు ఏం చెప్తున్నారంటే, ఈ లోకం నుంచి క్రీస్తుని ఎరగని వారినితో సహవాసం అనే అర్థాన్ని కొంతమంది చెప్తా ఉంటారు, కానీ అది నిజము కాదు. ఆయన ఏమంటున్నారంటే, క్రీస్తుని ఎరిగి వెనుకకు తిరిగిన వారితో, వాళ్ళకి మనం చెప్పినా కూడా వాళ్ళు వినని స్థితిలోకి వెళ్ళారనే అర్థముతో ఆయన చెబుతూ 1 కొరింథీయులు 5:10 ఏమంటున్నారంటే, అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా. నిజమే కదండి. మరి మన గృహాల్లో మనం ఒక్కొక్కరిగా మనము దేవుణ్ణి విశ్వసించాం అంటే, మరి మనం విశ్వసించిన మనము మన ఇంటి మనుషులందరినీ వదులుకోమనా? మరి వాళ్ళకి ఎవరు క్రీస్తుని పరిచయం చేస్తారు? క్రీస్తులో ఉన్న సత్యాన్ని ఎవరు చెప్పగలరు? మనమే కదా. కనుక అవిశ్వాసులు అని అంటే క్రీస్తుని ఎరగిన వాళ్ళని కాదు అర్థం, క్రీస్తుని ఎరిగి వెనుకకు తిరిగిన వాళ్ళ గురించినటువంటి ఈ వాక్య భాగము వివరించబడింది. తర్వాత వచనాల్లో చెప్తున్నారు కదా, 18లో 2 కొరింథీయులు 6వ అధ్యాయం 18వ వచనంలో అంటున్నారు, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినైయుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మనల్ని ఏ విధంగా ఉండమని చెప్పారో పైన వచనాలకి ఈ కింద వచనాలకి ఒక వివరణ అండి. మరి మనలో ఆయన నివసిస్తానంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తున్నారు. ఎప్పుడైతే మనం దేవుని రక్తంతో కడగబడి ముద్రించబడ్డామో మనలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నారు. కాబట్టి దేవుని యొక్క ఆత్మ మనలో నివసిస్తుంది. కనుకనే మీరు దేవుని ఆలయమై ఉన్నారు, జీవము గల దేవునికి ఆలయమై ఉన్నారు అని అంటున్నారు. ఇది ఎప్పుడూ మనము గ్రహించుకుంటూ దేవుని చిత్తానికి వ్యతిరేకముగా, దేవుని నీతికి వ్యతిరేకముగా నడుస్తున్న వారితో మనము సాంగత్యము చేయకూడదు అన్నది ఈ వచనాల యొక్క అర్థమండి. నేను వారి దేవుడినైయుందును, వారు నా ప్రజలయ్యుందురు. మనం ఆయన ప్రజలుగా ఉన్నాము, ఆయన యొక్క కుమారులుగా ఉన్నాము. ఆ మాట కూడా అంటున్నారు కదా. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడి. వాళ్ళు చెబుతున్నటువంటి ఆచారాల్లోకి మనం తిరిగి మళ్ళా వెళ్ళి, వాళ్ళు కూడా మన సహోదరులే కదా అని చెప్పి మనం సహోదరి సహోదరులు అని చెప్పి వాళ్ళతో వెళ్ళి మనం వెళ్ళి కూర్చుని వాళ్ళని మార్చడానికి వెళుతున్నాము, వాళ్ళకి మళ్ళీ బుద్ధి చెప్పడానికి వెళుతున్నామని మనం వెళ్ళిపోయి వాళ్ళతో సాంగత్యం చేయకూడదు. వాళ్ళు ఒక్కసారి వెనకకు తిరిగిన తర్వాత వాళ్ళని తిరిగి తీసుకురావడం మనం ప్రార్థన ద్వారా చేయాలి, కానీ తిరిగి వాళ్ళని కట్టడానికి వాళ్ళతో సాంగత్యం చేయటము కూడదు అన్నదే దేవుని యొక్క మాట అండి. కనుక మనకి దేవుడు జ్ఞానం ఇచ్చేటట్టుగా మనం ప్రార్థన చేసుకోవాలి. 18వ వచనంలోనే, నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలను యుందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు.
మన ప్రభు మనతో చెప్తున్న మాట, మీరు నాకు కుమార్తెలుగా కుమారులుగా ఉంటారు అని. మరి ఆ ధన్యతను మనం కోల్పోకుండా, మనం అపవిత్రమైన దాన్ని ముట్టకుండా, పవిత్రమైనటువంటి దాన్ని మనల్ని మనం ప్రతిష్ఠించుకుంటూ దేవుని కొరకు జీవిద్దామండి. ఒకసారి ప్రార్థన చేసి ముగించుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన దేవా, మా యొక్క చుట్టూతో ఉన్న ప్రపంచంలో మేము ఉండాలి, వారితో మేము సాంగత్యం చేయాలి, ఎవరితో కలవాలి, ఎవరితో కలవకూడదు, ఎవరితో ఎంతవరకు ముందుకు సాగాలి అనే ఖచ్చితమైనటువంటి మీ నడిపింపును మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.